ఏ విధంగా అన్న తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, అదేవిధంగా బీజేపీ పార్టీ మధ్యలో గ్యాప్ తావాలి, వాళ్ళ పబ్బం గడుపుకోవాలన్న ప్రయత్నమే కానీ అధికారంలో ఉండేటప్పుడు ఏ విధంగా ఆ మూడు రాజకీయ పార్టీని కలవకుండా చేయాలనే ప్రయత్నం చేసి ఈ రోజు 151 సీట్ల నుంచి 11 సీట్లకు రావడానికి కారణం ఏమయ్యారు? వాళ్ళ పార్టీ పైన వాళ్ళు దృష్టి పెట్టడం లేదు, ఎదుటి పార్టీ పైన దృష్టి పెట్టి ఈ రోజు వైఎస్ఆర్ పార్టీ ఈ స్థాయికి దిగజారడానికి కారణమయ్యింది. ఈ రోజు పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో స్పష్టంగా చెప్పడం జరిగింది, మొన్న అసెంబ్లీలో స్పష్టంగా జరిగింది, మా ఎన్ని విభేదాలున్నా మేము ఏమైనా రాష్ట్ర ప్రజల కోసం 15 సంవత్సరాలు మేము కలిసి ప్రయాణం చేస్తాము. నా పైన ఎన్ని ఆరోపణలన్నా చేయని, ఎన్ని అవరోధాలన్నా రాని, నేను రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం 15 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీతో, భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేస్తానని స్పష్టంగా చెప్పారు. అయినా కూడా వీళ్ళకి సిగ్గు లేకుండా పదే పదే ఈ రోజు పవన్ కళ్యాణ్ అదన్నాడు, నాగేంద్ర బాబు ఇదన్నాడు అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నారు. మేము చెప్పడం ఒకటే, ఈరోజు పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు? తెలుగుదేశం పార్టీ 4 శతాబ్దాల 40 సంవత్సరాల పార్టీని నిలబెడుతూ మేము నిలబడ్డాము, ఈ రోజు రాష్ట్ర ప్రజలను గెలిపించాము అని చెప్పాడు. దాన్ని పక్కన పెట్టేసి ఎంతసేపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు సపోర్ట్ లేదు, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ లేకుండానే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయిపోయాడు, 21 సీట్లు గెలిచిపోయాడు, అధికారంలోకి వచ్చేసి ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడైనా కానీ పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో కానీ మొన్న జరిగిన సభలో కానీ వాళ్ళు ప్రమేయం లేకుండా మేము గెలిచామని చెప్పాడా? వాళ్ళు నిలబెడుతూ మేము నిలబడ్డామని చెప్పారు. ఈరోజు రాష్ట్ర ప్రజలను గెలిపించామని చెప్పాడు. ఈరోజు గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు ఏదైతే 151 సీట్లు 11 సీట్లకు రావడానికి కారణాన్ని హైలైట్ చేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ ముఖ్య పాత్ర పోషించాడు. ఈరోజు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రావడానికి కానీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావడానికి కానీ ముఖ్య పాత్ర ఈరోజు బీజేపీకి తెలుగుదేశం పార్టీకి కలపడంలో కానీ ముఖ్య పాత్ర వహించాలని చెప్పాడు. అది చెప్పుకోవడంలో తప్పేముంది వాసుదేవం గారు?
అది కాదండి, ఇప్పుడు ఆయన తర్వాత మొన్న ఏం మాట్లాడారు అది కూడా చూడండి ఒకసారి. నిలబడ్డాం, నిలబెట్టాం, ఒకసారి అది కూడా చూడండి.
అదే చెప్తున్నాం, వాళ్ళు నిలబెడుతూ నిలబడ్డామన్నాడు, అది తప్పు కాదు కదా.
40 ఏళ్ల పార్టీని వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? తెలుగుదేశం క్యాడర్స్ ఏమంటున్నాయంటే తెలుసా, 43 ఏళ్ళు మేము సుశిక్షితమైన పార్టీ, హైలీ డిసిప్లైన్డ్, కోటి మందికి పైగా సభ్యత్వం ఉన్న మా పార్టీని ఇవాళ మీరొచ్చి నిలబెట్టడం ఏంటండి అని చెప్పేసి తెలుగుదేశం క్యాడర్స్ సూటిగా ప్రశ్నిస్తున్నాయి. ఎందుకు మీగ్గా మీరు సూపులో పడిపోయారు? అందరికీ శకునాలు చెప్పే బల్లి తనే వెళ్ళి కుడితిలో పడిందని సామెత. మీరు ఊళ్ళో వాళ్ళకి శుద్ధులు చెప్పి మీరెందుకు సూపులో పడిపోయారండి?
వాసుదేవం గారు, ఈ రోజు వైఎస్ఆర్ పార్టీని ఎదుర్కోవడంలో, ఒక దుర్మార్గ పరిపాలన ఎదుర్కోవడంలో, ఒక దుర్మార్గ పార్టీని ఎదుర్కోవడంలో అందరము చేయి కలిపి ఈ రోజు ఆ పార్టీని ఎదుర్కొని నిలబడ్డామని చెప్పాడు.
ఏదైతే రాక్షస పాలన కొనసాగిస్తున్న వైఎస్ఆర్ పార్టీని తెలుగుదేశం పార్టీ
అంతవరకు ఇబ్బంది లేదు, మీరు నిలబట్టం వరకు ఇబ్బంది లేదు. మన వేణుగారు, మీరు నిలబట్టం వరకు ఇబ్బంది లేదు. పక్కన ఆల్రెడీ దారాసింగ్, బ్రూస్లీ లాంటి వాళ్ళని మీరు నిలబెట్టడం ఏంటని కదా వాళ్ళ ప్రశ్న.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంత మేధావి కదా, చంద్రబాబు నాయుడు మేధావి కాబట్టే కదా ఈ రోజు పవన్ కళ్యాణ్ కూడా కలిస్తే ఈ రోజు ఎక్కువ సీట్లు వస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారిని డిపాజిట్ లేకుండా చేయించనే కదా కలవడం జరిగింది. గెలుస్తారు, ఆయన గెలవడం చెప్పలేదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చుంటాది, ప్రభుత్వం రాదని చెప్పలేదు. కానీ ఈ రోజు 164 సీట్లు పెరగడానికి కారణం ఎవరు? పవన్ కళ్యాణా కాదా? అది ప్రత్యేకించి చెప్పాడు. అంతేగాని జనసేన లేకపోతే, పవన్ కళ్యాణ్ లేకపోతే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాలేదని ఎక్కడా చెప్పలేదు. ఈరోజు డిపాజిట్ లేకుండా చేయడానికి కారణం పవన్ కళ్యాణ్ కూడా ఒక పాత్ర వహించాడు. ఈరోజు 164 సీట్లకు రావడానికి కారణం ఎవరు? ముఖ్య పాత్ర వహించింది భారతీయ జనతా పార్టీతో కలపడం చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే ఆయన్ని పోయి పరామర్శించి నేను మీకు అండగా ఉంటాను, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకరు ఎదుర్కోలేకపోతున్నారు, మనం అందరం ఉమ్మడిగా ఎదుర్కొంటామని చెప్పి ఆడ హామీ ఇచ్చి ఆ జైలు కాడి నుంచి వచ్చిన తర్వాతే కదా కూటమి ఏర్పడి ఏదైతే వైఎస్ఆర్ పార్టీకి డిపాజిట్ లేకుండా చేయడం జరిగింది. వీళ్ళు ఏమంటే పదార్థాలు తీసుకునేసి ఏ విధంగా వీళ్ళు ముగ్గురు పైన గ్యాప్ రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. దాన్ని ఈరోజు పరిణామం తీసుకోవాల్సిన అవసరం లేదు. అది ఒక నిమిషం వాస్తవం. కొంతమంది కార్యకర్తలు బాధపడచ్చు తెలుగుదేశం పార్టీ నాయకులు, కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ ఏం చెప్తున్నారు? ఈరోజు రాష్ట్ర ప్రజల కోసం మనం నిలబడాలి, మనలో ఎన్ని మనస్పర్ధలున్నా మనం పక్కన పెట్టేసి ఈరోజు రాష్ట్ర ప్రజల్ని గెలిపించాలంటే మన ముగ్గురం కలవాలని ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. దాన్ని కార్యకర్తలు పెద్ద మనసు చేసుకుని అర్థం చేసుకోవాలి. ఎవరో ఏదో మాట్లాడుతుంటారు, ఒకటి మిస్యూజ్ చేసి దాన్ని అన్ని పెడదాలు తీసుకొని పెద్ద ఇష్యూ చేసుకుని సోషల్ మీడియాలో క్వశ్చన్ చేసుకుంటూ ఉండడం కాదు. ఈరోజు ప్రజలను దృష్టిలో పెట్టుకోవాలి, ఈరోజు ప్రజలను దృష్టిలో పెట్టుకోవాలి. వైఎస్ఆర్ పార్టీ యొక్క అరాచకం దృష్టిలో పెట్టుకొని ఆ పార్టీని రానికుండా చేసే ప్రయత్నం చేయాలి. కానీ ఈ మనస్పర్ధలు పెట్టుకొని తెలుగుదేశం వాళ్ళు ఇట్టున్నారు.
ఇంకెక్కడ అరాచకం అండి? 11కి దిగిపోయిన తర్వాత ఇంకా అరాచకం ఏంటి? ఎన్నాళ్ళు తలుచుకుంటు.